హాయ్ అండి, సద్ద పిండితో అట్లు చేస్తున్నా ఈరోజు. సద్దలు అవి సద్దలు అయితే సద్దలు మిషన్ పట్టిస్తే ఇట్లా పిండి తయారవుతుంది కదా. సద్ద పిండితో ఎప్పుడు రొట్టెలు చేస్తున్నా కదా, ఈసారి సద్ద పిండితో అట్లు పోస్తున్నా. అట్లా అంటే దోశలాగానే ఉంటాయి అవి కూడా. అట్లా అట్లా అంటారు మా సైడ్ అయితే, దోశలాగానే ఉంటుంది. ఏమంటే మనం పలసగా కలుపుకోవాలా, నీళ్ళు అప్పటికప్పుడు కలుపుకోవాలా, ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. పిండి మన దోశ పిండి లెక్క నానబెట్టి అట్లా టైం వేస్ట్ ఏమి ఉండదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఉల్లిపాయలు దీంట్లో పడితే బాగా చిన్న కట్ చేస్తుంది ఇది. మనం ఇలా కత్తితో కట్ చేసినామంటే లావు లావు ఉంటాయి, టై లేట్ కూడా అవుతుంది చిన్న కట్ చేయాలంటే. ఇది బాగా ఇది బాగా ఉపయోగపడుతుంది. క్యాబేజ్ కూడా బాగా పనిచేస్తుంది అసలు ఇది. మెత్తగా బాగా వస్తుంది. మెత్తగా కావాలనుకుంటే మెత్తగా, లైట్గా కావాలనుకుంటే లైట్గా. దీంట్లో కలిసిపోవాలంటే ఆ విధంగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఇంకోసారి పడుతున్నా, కొంచెం మా లావు ఉన్నాయన్నమాట, అందుకు మళ్ళా చిన్న కట్ చేస్తున్నా. ఉల్లిపాయలు వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది, దాంట్లో పెన్నం మీద వేగుతాయి కాబట్టి బాగా టేస్ట్ ఉంటుంది. ఉత్త వేసుకుంటే అంత టేస్ట్ ఉండవు, ఉల్లిపాయలు వేస్తే బాగా టేస్ట్ ఉంటాయి. అప్పటికప్పుడు కలుపుకోవాలి, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లే. ఉప్పు వేసుకోవాలా ఫస్టే, చిన్న ఉప్పు వేసుకుంటే తొందరగా కరుగుతుంది కదా, లావు ఉప్పు అయితే కరగదు. నీళ్ళు వాటర్ వేసుకునేది కలుపుకునేది. ఇంకా కలుపుకున్నాక దీంట్లో కర్రీ అది చేసిన, ఏందబ్బా చిక్కుడుకాయ చేసిన. చిక్కుడుకాయ విత్తనాలు తీసుకొని చేసిన. వంకాయ కూడా చేసుకోవచ్చు, వంకాయ బాగుంటుంది. ఈ ఈ టైం అప్పుడు వంకాయలు టేస్ట్ ఉండవు కదా, వంకాయ వద్దులేని చిక్కుడుకాయలు బాగుంటాయి, చిక్కుడుకాయలు చేసుకున్నా. ఎప్పుడు రొట్టెలు చేసేదాన్ని, ఈసారి దోశల్లాగా చేస్తున్నా. ఇట్లా బాగుంటాయి. మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లి ఉల్లిపాయ దిక్కి వేసినామంటే దోశలాగానే ఉల్లిపాయ దిక్కినామంటే బాగా వస్తుంది అనమాట, దోశలాగా వస్తుంది, కరుసుకోదు. వేసేదే మనం దోశకు తిక్కుతాము, దీనికి తిక్కకూడదు. అట్లా ఒక అట్లా పోస్తూ ఉండాలి, పలసనే ఉండాలి. ఎక్కువ చిక్కగా ఉంటే మందం వస్తుంది, బాగుండదు. పలసగా ఉంటే బాగుంటుంది టేస్టు, మందం ఉంటే పిండి పిండి కనపడుతుంది, బాగుండదు. తిన్నీగా అదొక టేస్ట్ మారుతుంది. ఆయిల్ వేసుకోవాల పైన. ఫస్ట్ అయితే ఆయిల్ రుద్దకూడదు, ఫస్ట్ వేయకూడదు, ఇప్పుడు వేసుకోవచ్చు. కొంచెం దాన్ని కుక్ అయ్యే వరకు ఉండి తర్వాత ఆయిల్ వేసినామంటే బాగా టేస్ట్ ఉంటుంది, బాగా క్రిస్పీగా వస్తుంది అన్నట్టు. మళ్ళీ మాడిపోనీయకూడదు, మాడిపోతే బాగుండదు. కొంచెం ఎర్రగా గోల్డ్ కలర్ వస్తలకే తిప్పేసుకోవాలి దాన్ని. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. సద్దట్లు బాగుంటాయి. ఇట్లా రాగులతో కూడా చేసుకోవచ్చు, రాగి పిండితో కూడా రాగులతో చేసుకోవచ్చు, సద్దలతో చేసుకోవచ్చు. జొన్నలు అయితే ఏమొస్తాయో రావో తెలియదు కానీ నాకు ఈ సద్దట్లు అయితే బాగా ఇష్టం, టేస్ట్ కూడా బాగుంటాయి ఇవి. ఓ పారు ట్రై చేసి చూడండి. మళ్ళీ నేను ఎప్పుడంటే అప్పుడే చేస్తుంటాను దీన్ని. నేను పెళ్ళిళ్ళకైతే అట్లా చేస్తుంటారు కానీ నేను ఇంట్లో ఉంటే పిల్లలకి అప్పుడప్పుడు చేస్తుంటా. అట్లా అట్లా మారుతుంటే కొంచెం మనకు కూడా తినబుద్ధి అవుతుంది కదా అని ఎప్పుడు రొట్టెలు కాకుండా ఓసారి ఇట్లా చేస్తుంటాను. ఇంతేగా, ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఎక్కువ టైం కూడా తీసుకోదు. నైట్ చేస్తున్నా, తొందరగా అయిపోతుంది కదా ఇట్లా రొట్టెల్లాగానే. అంతే తిప్పేసినామంటే ఈ కలర్ రావాల, బ్లాక్ వస్తే బాగుండదు. సిమ్లో పెట్టుకుని కానీ కొంచెం లైట్గా కాల్చినామంటే కలర్ఫుల్గా బాగుంటుంది. ఉల్లిపాయలు వేసిన, ఇంకా ఉప్పు వేసిన, అంతే ఏం లేదు దాంట్లోకి. ఏమంటే చిక్కగా కలుపుకోకూడదు, కొంచెం పలసన ఉంటేనే బాగుంటుంది, లేకుంటే దుబ్బగా వస్తుంది, మందం వస్తుంది, బాగుండదు. అట్లా చేస్తుంటేనే తినాలనిపిస్తుంది. <laughs> ఆయిల్ చిట్లింది చేతికి. చిక్కుడుకాయలు ఉడికించుకున్నప్పుడే కుక్కర్లో అవి తాలింపు వేస్తున్నా. చిక్కుడుకాయ విత్తనాలు కొన్ని తక్కువ ఉన్నాయి, చిక్కుడుకాయలు కావని ఉల్లిపాయలు ఎక్కువ పోసిన. చిక్కుడుకాయలు కేజీ యాభై రూపాయలు, అర్ధ కేజీ తీసుకుంటే ఇరవై ఐదు రూపాయలు అవి. అవి కూడా కొన్ని అయినా వలిసింటే చాలవు కదా అని కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేసిన. ఉల్లిపాయలు బాగా మగ్గినాక ఇవి ఫస్టే ఉప్పు ఉప్పు వేసినామంటే ఉల్లిపాయలకి కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి ఉప్పు మగ్గుతుంది, కరుగుతుంది కూడా. అందుకని ముందే వేస్తున్నా ఉప్పు. ఉప్పు వేసినామంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి, కరుగుతుంది ఉప్పు కూడా అని వేసిన. అట్లు లేకి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. ఇట్లా ఒకసారి చేయండి, మళ్ళీ బాగా టేస్ట్ ఉంటుంది. నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేస్తే మళ్ళీ బాగుండదు, పలసగా అవుతుంది. అందుకనే నేను నీళ్ళు లేకుండానే పసుపు వేసి ఫస్ట్ ఉల్లిపాయలు ఒకటి బాగా ఆయిల్లో మగ్గాల. మగ్గినాక మళ్ళీ చిక్కుడు విత్తనాలు దీంట్లోకి వేసుకోవాలి. చిక్కుడు విత్తనాలు వేసుకున్నాక లాస్ట్లో కారము, ధనియాల పౌడరు, కొత్తిమీర మిక్స్ పట్టినప్పటికప్పుడు పచ్చి కొత్తిమీర, అల్లం కొత్తిమీర వేసి మళ్ళీ కొంచెం దీంట్లోనే ఫస్టే మగ్గనియాల. మళ్ళీ చిక్కుడుకాయలు వేయకముందుకే కొత్తిమీర వేసినామంటే పచ్చి వాసన అనేది పోతుంది, ఆయిల్లో ఉడుకుతుంది కదా అంతా. ఆయిల్లో ఉడికినాక పచ్చి వాసన ఉండదు. ఏ అల్లము కొత్తిమీరది, ఇది అల్లం కొత్తిమీర మిక్స్ పట్టుకున్నా కదా అప్పటికప్పుడు పట్టుకున్నా, ఫ్రెష్ ఉంది. ఇదైతే లాస్ట్లో వేయకూడదు, ఫస్ట్ వేయాల. అది బాగా మగ్గినాక ఇవి చిక్కుడు విత్తనాలు వేయాల. ఇవి వేసినాక మళ్ళా కారము, ధనియాల పౌడరు వేసి కలుపుకునేదే. ఉప్పు అయితే ఫస్ట్లో వేసినాం కాబట్టి ఇంక లాస్ట్లో ఏమి వేయకూడదు, ఉప్పు ఫస్టే కరిగింటుంది. ఉప్పు అంతా కరిగినాక మళ్ళీ ఇవి వేసుకొని కలుపుకున్నామంటే బాగుంటుంది. అట్లు ఇవేంటివి చిక్కుడు విత్తనాలు బాగా టేస్టీగా ఉంటాయి. వంకాయ అయితే ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. వంకాయలు ఈ కాలం బాగా టేస్ట్ ఉండవు కదా, టేస్ట్ అనేది మారుతుందని తీసుకోలే. చిక్కుడు విత్తనాలు బాగున్నాయని చిక్కుడు విత్తనాలు మా ఇంట్లో ఫేవరెట్, బాగా తింటారు. చేసిన అట్లు చేసినాను, చేస్తుంటేనే తినాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది, తింటున్నా. అట్లు చేసేది అయిపోయింది, తినేది నేనే కాబట్టి తిని టేస్ట్ చెప్పమంటున్నాడు మా వాడు. తింటున్నా, తిందునారా అంటే తిను అంటున్నాడు. అట్లు చిక్కుడు విత్తనాలు సూపర్ కాంబినేషను, భలే బాగుంటాయి. నైట్ చల్ల కైమాట్లో సూపర్ ఉంటుంది. తిన్నా నేను, తిని చెప్తున్నా బాగుందని. ఓ పాటు ట్రై చేయండి, బాగుంటాయి. ఎప్పుడు రొట్టెలే కాకుండా.